చేసుకుంటాం. మనం ఏమి నేర్చుకుంటాం దావీదు దగ్గర? ఏమి నేర్చుకుంటామండి తమ్ముడా? ఒక లోతైన పశ్చాత్తాపం. అందుకే యేసు ప్రభు దావీదు కుమారుడిగా పిలువబడ్డానికి ఇష్టపడ్డాడు. ఇంకా కీర్తన గ్రంథం 51లో ఒక మాట అంటాడు, అయ్యా హిస్సోపుతో కడుగు, నా పాపం పోవునట్లు నన్ను బాగుగా కడుగు అంటూ హిమము కంటే తెల్లగా కడుగు నన్ను. ఏమంటే నేను వేసుకున్న షర్ట్ వైట్ కదా, ఈ లైట్ వైట్ కదా, ఈ మైక్ ఉన్న ఈ డోమ్ వైట్ కదా, బైబిల్లో నీ పేజీలు వైట్ కదా. దావీదికి ఈ వైట్ వద్దంట. హిమం ఎంత తెల్లగా ఉంటుందో తన బ్రతుకు అంత తెల్లగా ఉండాలనుకుంటున్నాడు.